T20 world కప్లో భాగంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ల మధ్య జరుగుతున్న మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు టాస్ గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. అయితే ఈ టాస్ అనంతరం రెండు జట్ల కెప్టెన్లు ఈ విధంగా చెప్పుకొచ్చారు. ముందుగా pakistan capten Salman Ali Agha ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేము బౌలింగ్ చేయాలనుకుంటున్నాము. ముందుగా ఈ పిచ్ కొంచెం జిగటగా కనిపిస్తోంది కాబట్టి మొదటి కొన్ని ఓవర్ బౌలర్లకు సహకరిస్తుందని మేము భావిస్తున్నాము. కాబట్టి మేము దాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నాము. మా గ్రూప్లో మేము రిలాక్స్గా ఉన్నాము మరియు ఈ సవాల్ను ఉత్సాహంగా తీసుకుంటున్నాము. ఎస్ఎస్సి కంటే పెద్ద మైదానం మరియు ఈ పిచ్ ఎస్ఎస్సి కంటే నెమ్మదిగా ఉంటుంది. మేము అదే జట్టుతో వెళ్తున్నాము అని చెప్పుకొచ్చాడు సల్మాన్ అలీ అగా. ఆ తర్వాత టీమిండియా కెప్టెన్ Suryakumar Yadav ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేము ముందుగా బ్యాటింగ్ చేయాలని చూస్తున్నాము. గత రెండు ఆటలను మేము డిఫెండింగ్లో గెలిచాము కాబట్టి అది మార్చాలని మేము కోరుకోము. ఇది ఒక సందర్భం. ఇది చాలా కీలకమైన ఆట. ఈ క్రీడ మాకు చాలా విషయం నేర్పుతుంది. ఏ జట్టు అయినా ఒక నిర్ణీత రోజున ఆట గెలవగలదు. మా జట్టులో రెండు మార్పులు జరిగాయి. అభిషేక్ శర్మ జట్టులోకి వచ్చాడు మరియు అర్షదీప్ సింగ్ స్థానంలో కుల్దీప్ యాదవ్ జట్టులోకి వచ్చాడు అని చెప్పుకొచ్చాడు Suryakumar Yadav.